ఏళ్ల తరబడి ఇసుక రాంపుల్లో పనిచేసే కార్మికుల సమస్యలను నాయకులు, అధికారులు సత్వరమే పరిష్కరించాలని KAPILESWARAPURAM ఇసుక ర్యాంపు జట్టు కార్మికుల సంఘ నాయకులు కొప్పిశెట్టి వాసు అధికారులను డిమాండ్ చేశారు. అంబేద్కర్ konaseema జిల్లా మండల కేంద్రం KAPILESWARAPURAM ఇసుక స్టాక్ పాయింట్ వద్ద జై భీమ్ శ్రీ సీతారామ జట్టు కార్మికులతో కలిసి తమ సమస్యలపై మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వ హయాంలో తమకు రావాల్సిన సొమ్ములు ఇంతవరకు పూర్తి స్థాయిలో అందలేదని, ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఇసుక విధానంలో ఆన్లైన్ చెల్లింపులు చేయడం వల్ల జట్టు కార్మికులకు వేతనాలు చెల్లించడంలో కూడా తీవ్ర జాప్యం జరుగుతోందన్నారు. ర్యాంప్ నిర్వాహకులు, అధికారులు తక్షణం స్పందించి తమకు న్యాయం జరిగేలా చూడాలని వారు కోరారు. అంతేకాకుండా ఇసుక లోడింగ్ లో జాప్యం చోటు చేసుకోవడంతో రోజుల తరబడి ర్యాంప్ వద్ద పడిగాపులు కాయవలసి వస్తుందని అక్కడికి వచ్చిన లారీ యాజమాని తన ఆవేదన వ్యక్తం చేశారు. ఏటిగట్టు ప్రాంతం కావడంతో కనీసం తినడానికి కూడా ఏమీ దొరకడం లేదని నానా అవస్థలు పడుతున్నట్లు తెలిపారు. ఎటువంటి జాప్యం లేకుండా ఇసుక ఎగుమతి త్వరగా జరిగేలా చూడాలని అక్కడకు వచ్చిన లారీ డ్రైవర్లు అధికారులను కోరారు.
పెడతాను పెడతాను, మూసి పెట్టేస్తాను, ఉండండి.
అందరికీ నమస్కారం. KAPILESWARAPURAM ఇసుకరాంపు జట్టులో సుమారు 30 సంవత్సరాల నుంచి శ్రీ జైభీం ఇసుకరాంపు జట్టు, శ్రీ సీతారామ ఇసుకరాంపు జట్టు 64 మంది కార్మికులు ఈ ఇసుకరాంపు మీద ఆధారపడి ఉన్నాం. మరి 8వ తారీఖున ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఉచిత ఇసుక విధానాన్ని MANDAPETA నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ వేగుళ్ల జోగేశ్వరరావు గారు దీన్ని ప్రారంభించడం, ఆ రోజు ప్రారంభించిన రోజునే రామచంద్రపురం సబ్ డివిజనల్ అధికారి గారైన శ్రీ ఆర్డీఓ గారికి, కపిలేశ్వరం మండల గౌరవ తహసీల్దార్ వారికి ఇక్కడ స్థానికంగా ఉన్న ఇసుక ర్యాంప్ జట్టుల యొక్క సమస్యను కూడా మీరు వెంటనే మీ పై అధికారుల దృష్టిలో పెట్టి వారికి ఇక్కడ ర్యాంపుల్లో న్యాయం చేసేయాల్సిందిగా మరి ఆ రోజు గౌరవ శాసనసభ్యులు శ్రీ వేగుళ్ల జోగేశ్వరరావు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దరిమిలా దాన్ని దృష్టిలో పెట్టుకుని 9, 10, 11 3 రోజుల నుంచి ఇక్కడ మేము పనిచేయడం, మరి కనీసం దీనికి ఏ రోజుకో రోజు ఆన్లైన్ పేమెంట్ అంటున్నారు తప్ప మాకు ఎవరు కూడా ఇక్కడికి ఇప్పుడు ఈ రోజు వరకు మాకు డబ్బులు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి మేము నిన్న నుంచి కూడా గౌరవ కపిలేశ్వరం మండల తహసీల్దార్ వారిని వివరణ ఇవన్నీ మా సమస్యలన్నీ చెప్పగా మరి మేము పై అధికారుల దృష్టిలో పెట్టాలని, ఇవన్నీ కూడా పై అధికారుల నుంచి మాకు ఆదేశాలు రావాలని వారు చెప్పడం జరిగింది. మరి దీన్ని ఇలాగే మేము పట్టించుకోకుండా వదిలేస్తే వారి పని వాళ్ళు జరిగిపోతుంది. మరి మీ జట్టు కార్మికులందరం కూడా మేము రోడ్డు పడి ఆల్రెడీ అప్పుడే ర్యాంపులు మూసివేసి సుమారు 2 నెలల నుంచి ఖాళీగా ఉండడం, గతంలో ఏదైతే ప్రతిమా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారు ఈ స్టాక్ యార్డ్ ఇక్కడ డంప్ చేసినప్పుడు సుమారు మాకు 2 జట్లకి కూడా 10,50,000 రూపాయలు కూలి పనులు ఒకటి పెండింగ్లో ఉన్నారు. ఈ డంపు తీసినప్పుడు వారు ఆ 10,50,000 ఇస్తాను ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వాలు మారడం, వారి యొక్క ఇసుక విధానాన్ని రద్దు చేయడం వల్ల ఆ 10,50,000 కూడా మేము రెండు జట్లు కూడా మేము కోల్పోవడం జరిగింది. మరి దానిలోనే నష్టం అంటే మరి ఈరోజు గత 3 రోజుల నుంచి ఇక్కడ ఇసుక తవ్వకాలు జరుగుతున్న, ఆన్లైన్ పేమెంట్ వ్యవస్థ జరుగుతున్న, ఇక్కడ బాట వేసింది కానీ బాట వర్క్ కానీ కనీసం రూపాయి కూడా మాకు ఇక్కడ ఎటువంటి చెల్లింపులు చెల్లించలేదు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని వెంటనే గౌరవ తహసీల్దార్ వారు పై అధికారులైన ఆర్డీఓ వారికి, గౌరవ శ్రీయుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా కలెక్టర్ వర్యుల వారికి మా యొక్క సమస్యను వెంటనే స్పందించి మా యొక్క అందరికీ కూడా న్యాయం చేసి ఆ తర్వాత ఈ ర్యాంప్ యొక్క మా సమస్యను వెంటనే క్లియర్ చేసిన తర్వాత పునరుద్ధరణ చేస్తుందిగా అందరికీ కోరుతున్నాం. నమస్కారం.
నేను పని కూడా గ్రామ సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ అండి. మరి గత 2 రోజుల మట్టి నుంచి మేము ఇక్కడ ఉండడం జరిగింది. మరి అలాగైతే మేము ఈ యొక్క పనిచేసిన వ్యక్తులకి వాళ్ళ ఏ యొక్క డిమాండ్లు ఉన్నాయో నెరవేర్చండి. మాకు త్వరగా మా కాకినాడ నుంచి వచ్చి 2 రోజులు అవుతుందండి. ఇక్కడ మా తిండి తిప్పలేదు, చాలా ఇబ్బందులు పడుతున్నామండి. దాని మీద వెంటనే ప్రభుత్వం వారు చొరవ చేసుకుని మీరు వెంటనే మాకు లోడింగ్ జరపాలని చెప్పేసి దాదాపు 200 బళ్ళు ఇక్కడ ఉండిపోయినాయండి. మీరు వెంటనే దానికి యాక్షన్ తీసుకునండి, మాకు లోడింగ్ చేస్తారని స్పీడ్గా మేము కోరుతున్నాం ప్రభుత్వం దగ్గర.
మీ బండి స్టాక్ యార్డ్కి వచ్చి ఎన్ని రోజులు అవుతుందండి?
2 రోజులు అవుతుంది సార్.
2 రోజులు మట్టి కనీసం ఇక్కడ మంచిలో ఏమన్నా కొద్దిగా ఏమన్నా మంచిలో ఏమన్నా ఏర్పాట్లు చేశారండి?
ఇక్కడ మధ్యలు కానీ భోజనాలు కానీ ఏమి లేవండి. తీసుకునండి, మాకు స్పీడ్గా లోడ్ చేయించాలని చెప్పేసి మేము కలెక్టర్ వారిని కానివ్వండి, ప్రీతం నాయకులు ఏకిలి జోగేశ్వరరావు గారిని, ఎమ్మెల్యే గారిని కానివ్వండి, మేము కోరుతున్నాం.